Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయం, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. రైతుల సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, వ్యవసాయ మార్కెట్లో అపరిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారానికి, రైతాంగం సమస్యల పరిష్కారానికి వ్యవసాయ మార్కెట్ కమిటీ కృషి చేయాలని రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ వెల్లడించారు. నేడు సోమవారం nidadavolu వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో A M C chairman Galinki Jinnababu అధ్యక్షతన ఐదవ సాధారణ వ్యవసాయ మార్కెట్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్, రాష్ట్ర skill development corporation chairman Boorugpalli Sesha Rao హాజరయ్యారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ పాలకవర్గ అంశాలు, రైతులకు అందాల్సిన సౌకర్యాలు, మార్కెట్ నిర్వహణలో తీసుకోవాల్సిన నిర్ణయాలపై సభ్యులతో మంత్రి కందుల దుర్గేష్ సమగ్రంగా చర్చించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు మార్కెట్ కమిటీలు రైతుల ప్రయోజనాల కేంద్రంగా పనిచేయాలని, నిబంధనకు లోబడి పారదర్శక నిర్ణయాలు తీసుకోవాలని సూచించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు మార్కెట్ కమిటీలు రైతుల ప్రయోజనాల కేంద్రంగా పనిచేయాలని, నిబంధనకు లోబడి పారదర్శకంగా నిర్ణయాలు తీసుకోవాలన్నారు. ఎక్స్ అఫీషియో చైర్మన్గా ప్రభుత్వానికి, కమిటీకి మధ్య వారధిగా తాను నిలబడతామని భరోసానిచ్చారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ ద్వారా క్షేత్రస్థాయిలో ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. nidadavolu నియోజకవర్గంలో లక్ష్యానికి మించి ధాన్యం సేకరించి రైతాంగానికి మేలు చేశామన్నారు. కేవలం నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల నుండి సేకరించిన ధాన్యానికి ఖాతాలో నగదు జమ చేశామని గుర్తు చేశారు. వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యకలాపాల్లో పారదర్శకత, క్రమశిక్షణతో పాటు రైతులకు మరింత మేలు చేకూరేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఈ సమావేశంలో వైస్ చైర్మన్ పువ్వాల రతీదేవి, సభ్యులు Korashikha Venkateswara Rao, Marishetti Meenakshi, Nalluri Aruna, Potabathula Srinivasa Rao, Vaka Satyanarayana, Kadali Hemalatha, Didde Arunakumari, Dasam Surya Subrahmanyam, Sangeeta Parvathi Devi, Kasakani Satish, Devalla Satya Shailaja, Karumuri Seshababu, Hanumanthu Venkanna తదితరులు ఉన్నారు.
పెద్దలందరికీ నా ధన్యవాదములు. District Agri Trade and Marketing Officer Rajamahendravaram.
పరిధిలోని కూడా చివరి గ్రామం మాది. దానివల్ల మాకు అభివృద్ధి కొంచెం దూరంగా ఉంది. మాకు ముఖ్యమైన ఇబ్బంది ఏంటంటే సగం గ్రా గ్రామం హౌసెస్ ఉన్నాయండి. అయితే ఆ కెనాల్ మినిస్టర్ గారి దృష్టిలో కూడా పెట్టాను, ఆయన వచ్చి చూశారు. ఈ రోజుకి కూడా ప్రతి సంవత్సరం రెండు పంటలకి.
ముఖ్యంగా మరి మా మీద నమ్మకంతో ఇటువంటి బాధ్యత గల పదవులు ఇచ్చినందుకు కూటమి నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక పదవి వచ్చినప్పుడు బాధ్యత అనేది దాని పక్కనే ఉంటుంది అనేది నేను నమ్ముతానండి. ఎప్పుడు పదవి అలంకారంగా ఉండకూడదు, అది బాధ్యతగా ఉంటేనే మనం ముందుకు వెళ్ళగలం. మరి ఇది వ్యవసాయ కమిటీ అనేది ఇప్పటి వరకు మేము ఉన్నది వేరు, ఇప్పుడున్న ఈ బాధ్యత కొత్తగా ఉంది, కానీ చాలా పెద్ద బాధ్యత. మనది గోదావరి పరివాహక ప్రాంతం, మనది రైతు కుటుంబాలు ఎక్కువ ఉంటాయి మన నియోజకవర్గంలో. కృష్ణా వరకు తూర్పు పశ్చిమ గోదావరి కృష్ణా జిల్లాలో మూడు జిల్లాలు ప్రత్యేకమైనవి ఆంధ్ర రాష్ట్రంలో. ఎందుకంటే వ్యవసాయ ఆధారిత ప్రాంతాలు ఇక్కడ. అటువంటి ప్రాంతాల్లో మనం ఉంటూ ఇక్కడ ఒక వ్యవసాయ మార్కెట్ కమిటీకి ఒక పదవి ఇచ్చి కూర్చోబెట్టినప్పుడు మనం అందరం బాధ్యతగా పనిచేస్తూ రైతులకి ఉపయోగపడాలని, వారికి అండదండగా ఉండాలని నేను కోరుకుంటూ, మన డైరెక్టర్లు అందరూ ఏ గ్రామం నుంచి అయినా సరే ఒక పుంత రోడ్ల గురించి కానీ వ్యవసాయానికి సంబంధించి మన ఏ విషయమైనా సరే వచ్చినప్పుడు మన మినిస్టర్ గారికి, శేషారావు గారికి, కూటమి నాయకులందరికీ మన జిన్నాబాబు గారి ద్వారా మనం అందరం ముందుకు చేస్తూ ముందుకెళ్ళాలని కోరుకుంటూ, మరి సొంత భవనం గురించి మినిస్టర్ గారు మన ప్రమాణ స్వీకారం రోజే దానికి కావాల్సిన సహకారాన్ని అంతా పూర్తిగా అందిస్తానని చెప్పారు. ఈ సభాముఖంగా మన మినిస్టర్ గారికి, శేషారావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, రైతు బజార్లు కూడా లేవండి మనకి. ఆ రైతు బజార్లు లేకపోవడం వల్ల కూడా రైతులకి గిట్టుబాటు ధర రావటం కానీ, లేకపోతే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసుకోవటం కానీ, మరి అది ఉంటే రైతు బజార్లు కూడా ఉంటే ఇంకా ఎక్కువ లాభం నేర్చుకుని ఇంకా మళ్ళీ మీటింగ్లో ఇంకా ఎక్కువ విషయాలు మీకు తెలియజేస్తాను తెలియజేసుకుంటూ నాకే అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ రెండు వేల ఇరవైలో ఏర్పడింది మన nidadavolu నియోజకవర్గానికి. అటు పెనుగొండ నుంచి కొంత భాగాన్ని, ఇటు కొవ్వూరు నుంచి, ఇటు తణుకు నుంచి కొంత భాగాన్ని తీసుకుని ఈ యొక్క nidadavolu వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏర్పడింది. మరి ఏర్పడిన కమిటీ మాత్రమే ఏర్పడింది. దానికి కావాల్సినటువంటి సదుపాయాలు కానీ మరి ఏ ఇతరత్ర ప్రభుత్వం నుంచి మనకి ఆ బెనిఫిట్స్ అనేవి అందలే అందలేదు. ప్రత్యేకించి ఈ సందర్భంగా పెద్దల దృష్టికి తీసుకెళ్లే విషయం ఏంటంటే, ప్రధానంగా మన కొంత రోడ్లు, గతంలో ఉన్న ప్రభుత్వం రోడ్లను, ఆ రోడ్లే కాదు ఏ రోడ్లు పట్టించుకోలేదు అనుకోండి, కొంత రోడ్లు ఆ రైతులు చాలా అవస్థలు పడుతున్నారు. మన మీద వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు ఆ కొంత రోడ్లు బాగు చేస్తామని. వాళ్ళు పండించిన పంట ఊర్లోకి తీసుకురావాలన్నా లేదా అక్కడ ఊర్లోకి పొలానికి తీసుకెళ్లే ఎరువుల విషయంలో కానీ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ విషయంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ విషయాన్ని పెద్దల దృష్టికి ఈ సందర్భంగా తీసుకురావడం జరుగుతుంది. అలాగే మన యొక్క మార్కెట్ కమిటీ అద్దె భవనంలో నడుస్తుందండి. దీనికి సంబంధించిన ఏదైనా స్థలం సేకరించినట్లయితే కనుక ప్రభుత్వం అనుకూలంగా ఉందని మనకు సూచనప్రాయంగా తెలిసింది. మన స్థలం కనుక ఏర్పాటు చేసుకోగలిగితే మనకు సొంత భవనం కూడా ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. దానికి సంబంధించి మంత్రి గారికి, అలాగే ఇన్ఛార్జ్ గారికి, ఇంకా కలెక్టర్ గారికి, మన స్థానిక ఎంఆర్ఓ గారికి కూడా మన మనం కమిటీ ఏర్పడిన తర్వాత వారికి లెటర్ పూర్వకంగా ఇవ్వటం జరిగింది రిప్రజెంటేషను. అదొక విషయం. తర్వాత యార్డు యార్డు విషయం వచ్చేసరికి మనకి ఇక్కడ రైతాంగం ఎక్కువ, వ్యవసాయ భూమి కూడా ఎక్కువ ఉన్నందువల్ల వాళ్ళకు ఉపయోగార్థంగా మనం యార్డును అనేది ఒకటి నిర్మించుకొని ఉంటే మనం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ నెరవేరినట్టు అవుతుంది.
ఈరోజు వ్యవసాయానికి సంబంధించి చాలా ప్రముఖ పాత్ర వహించేటటువంటి మనం ఏదైతే అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ఉందో దాన్ని ఇక్కడ నిడదవోలులో బాడీ ఏర్పాటు చేసుకోవటం. కాకపోతే వీరికి చాలా పెద్ద బాధ్యత ఉంది. ఎంచేతంటే వీళ్ళకి నిల్చోటానికి కూడా ఎక్కడా నీడలేనటువంటి పరిస్థితి. ఇప్పుడున్నటువంటి కార్యాలయం కూడా అద్దె భవనంలో అద్దె భవనంలో ఇక్కడ కార్యాలయం నడుస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీకి ప్రధానమైంది ఒక ఇదే కాకుండా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీకి స్థలమే కాదు, ఆఫీస్ బిల్డింగే కాదు, దాంతోపాటు అవసరమైనటువంటి గోడౌన్స్ కానీ, అలాగే ఆ గిడ్డంగులతో పాటు ఏదైతే మన అధికారి ఇప్పుడు చెప్తా ఉన్నారో రైతు రైతు బజార్సు కావాలి అని ఎట్లా అయితే చెప్తా ఉన్నారో అవన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన రిప్రజెంటేషన్లో కూడా చూశాను, రెండు ఎకరాలని అడుగుతున్నారు, కాదు ఐదు ఎకరాలు కావాలి. మన ప్రపోజల్ ఐదు ఎకరాలతో వెళ్దాం. ఇంచేతంటే మంత్రి గారు ఉన్నారు, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు కాదు. ఇది చేసినప్పుడే ల్యాండ్ ఎక్విజిషన్ చేసేది మన డబ్బుల నుంచే ఇస్తారు డబ్బు కూడా. ఇప్పుడు ఏదైతే మనకి మిగిలిన మార్కెట్ కమిటీస్ నుంచి మనకి బదిలీ చేసినటువంటి అమౌంట్, అంటే మన వాటాగా మనం ఇక్కడ బైఫర్కేట్ అయినప్పుడు మనకు రావాల్సినటువంటి భాగం ఎంత అన్నది మనకి కేటాయించారు. అది పీడీ అకౌంట్లో ఉన్నా ఎలా ఉన్నా గవర్నమెంట్ పర్మిషన్ అంటే దగ్గర దగ్గరగా పంతొమ్మిది కోట్ల రూపాయలు నిధులు మన వ్యవసాయ మార్కెట్ కమిటీ నిడదవోలుకి నిలవగా ఉన్నాయి. పంతొమ్మిది కోట్ల రూపాయల నిధులు అంటే మన దగ్గర ఒక్క రూపాయి కూడా ఉండదు. ఇదంతా పీడీ అకౌంట్లో ఉండి మన అకౌంట్ చూపిస్తూ ఉంటుంది, అక్కడ గవర్నమెంట్ దగ్గర అడ్జస్ట్ అయిపోయి ఉంటుంది. మనం ఏదైనా ఖర్చు పెట్టాలని అంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని మనం ఖర్చు పెట్టవలసినటువంటి అవసరం ఉంటుంది నాకు తెలిసినంత వరకు. అంచేత మనం గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని ఐదు ఎకరాల భూమిని మనం ముందు కొనుగోలు చేయడానికి కానీ, లేకపోతే ల్యాండ్ ఎక్విజిషన్ ప్రపోజల్ ద్వారా దాన్ని రెవెన్యూ వాళ్ళ ద్వారా చేయటం కూడా, అట్లాగే పట్టణంలో అని కూడా మనం రిప్రజెంటేషన్ రాసాము, అది కూడా కరెక్ట్ చేయండి. మంచి ఆలోచనతోటి మనం అందరం కూడా ఇచ్చేసి ఈ ప్రభుత్వం ఉండగా చేసుకుందాం.
వ్యవసాయ మార్కెట్ కమిటీలు గతంలో రెండు మూడు నియోజకవర్గాలకు కలిపి ఒకటి ఉండేది. ఇవాళ మారినటువంటి నేపథ్యంలో ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి ఒక మార్కెట్ కమిటీ ఏర్పడింది. ఇప్పుడు ఇంతకుముందు నేను చూసేవాడు రాజమండ్రి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ఉంటే అటు రంపచోడవరం నియోజకవర్గం, రాజానగరం నియోజకవర్గం, రాజమండ్రి నియోజకవర్గం, రాజమండ్రి రూరల్ నియోజకవర్గం అన్నీ కలిపి ఒక మార్కెట్ కమిటీ ఉండేది. ఇవాళ అలా కాకుండా మొత్తం ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి ఒక కమిటీని ఏర్పాటు చేస్తున్నాం. దీనివల్ల మనకి చాలా ఉపయోగం కూడా ఉంది. ఎక్కడికక్కడ మనం క్షేత్రస్థాయిలో పనిచేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది, అభివృద్ధి చేయడానికి కూడా అవకాశం దొరుకుతుంది. అందులో ముఖ్యంగా ఇవాళ రెండు వేల ఇరవైలో ఈ మూడు మండలాలకి కలిపి ఈ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ఏర్పడింది. ఇవాళ మనకి ఇంచుమించుగా ఐదు సంవత్సరాలు పూర్తి ఆరో సంవత్సరంలోకి వచ్చాం. అయితే దీనికి ప్రధానంగా మన అందరూ చెప్పేటువంటి మాట, దీనికి ఒక స్పష్టమైనటువంటి శాశ్వత భవనం కావాలనేటువంటిది. ఐదు సంవత్సరాలు అయింది కనుక శాశ్వత భవనాన్ని ఖచ్చితంగా మనం నిర్మించుకోవాలి. నేను రాగానే అడిగాను, మర్చిపోయి ముందే, అంతకుముందు నాకు రిప్రజెంటేషన్ ఇచ్చారు ఇది సొంత భవనం అని. కాదు, ఇది అద్దె భవనం అనేటువంటి మాట తెలిసింది. ఇప్పుడు మనం దాన్ని సొంత భవనాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీనికి తప్పనిసరిగా మీరు చెప్పినట్లుగా రెండు ఎకరాలు కాకుండా శేషారావు గారు చెప్పినట్లుగా ఐదు ఎకరాలు దీనికి మనం సాధించడానికి తప్పనిసరిగా ఒక మంత్రిగా కానీ స్థానిక శాసనసభ్యులుగా కానీ పూర్తిగా మీకు సహకరించి ప్రభుత్వంతో మాట్లాడి ఏ రకంగా సాధించుకోవాలో ఆ రకంగా సాధించి తీరతాం అనేటువంటి మాటను కూడా మొట్టమొదటి మాటగా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ సాధారణంగా మనకు ఆదాయం, వ్యయం ఇవి మనం చూసుకోవాలి. ఈ ఆదాయం వ్యయం చూసుకున్నప్పుడు ఇక్కడ చూస్తే ఆదాయం కంటే వ్యయం ఎక్కువ కనపడుతుంది. కారణం ఏంటంటే మనకి సా ఇంతకుముందు ఉన్నటువంటి దానికంటే కూడా ఇప్పుడు ఇక్కడ మీకు చూస్తే ఆదాయం మొత్తం చూసి ఎనిమిది లక్షల డెబ్బై వేల ఏడు వందల నలభై ఆరు ఉంటే వ్యయం వచ్చి తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల నలభై ఉంది. మనకంటే మనం లాస్లో ఉన్నట్లు లెక్క, మనకి ఆదాయానికి మించి వ్యయం జరుగుతూ ఉంది. దీనికి కారణం కూడా మనం చూసినప్పుడు మనకి చెక్ పోస్టుల ద్వారా వచ్చేటువంటి ఆదాయం తగ్గిపోయింది. రమారమి పదిహేను లక్షలు తగ్గిపోయింది అంటున్నారు సునీల్ గారు, పదిహేను లక్షలు తగ్గిపోయింది అంటున్నారు. చెక్ పోస్టుల ద్వారా తగ్గిపోవడానికి రెండు కారణాలు ఏంటంటే, ఒకటి మనకి నిడదవోలులో మనకి ఆ రైల్వే ట్రాక్ దగ్గర ఒక చెక్ పోస్ట్ ఉండేది. ఇప్పుడు అక్కడ ఆర్ఓబి నిర్మించడం వల్ల దానివల్ల ఇబ్బంది జరిగి ఆ చెక్ పోస్ట్ని మనం నిర్వహించలేకపోతున్నాం. అదేవిధంగా కానూరులో ఉన్నటువంటి చెక్ పోస్ట్ కూడా దానికి సంబంధించి కూడా ఇబ్బందులు ఉన్నాయి. మొత్తంగా చూసుకుంటే మూడు చెక్ పోస్టులు ఉన్న చోట రెండు చెక్ పోస్టులు పనిచేయట్లేదు, ఒక చెక్ పోస్టే మనకు పనిచేస్తుంది. ఒక చెక్ పోస్టే పనిచేయడం ద్వారా మనకు వచ్చేటువంటి ఆదాయం తగ్గిపోయింది. అందువల్ల దీన్ని ఇమీడియట్గా మనం రెక్టిఫై చేసుకుని మళ్ళీ చెక్ పోస్టుల ద్వారా ఆదాయం తెచ్చుకోవడానికి కూడా ఒక ప్రయత్నం చేయాలి.
దానికి సంబంధించి ఆర్ఓబి త్వరలోనే తయారైపోతుంది. అది అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మార్చటమో ఏదన్నా మనం చేయటం, అదేవిధంగా కానూరు దగ్గర కూడా మళ్ళీ అది బాగు చేసుకుని తద్వారా అక్కడ కూడా ఆదాయం వచ్చేలా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దీని మీద మీరు అందరూ దృష్టి పెట్టండి. పెట్టి ఏ రకంగా దీన్ని చేయొచ్చో మనం చూద్దాం. దానికి పెద్ద ఖర్చు అవుద్దని కూడా అంటలేదు. కానూరు దగ్గర ఉన్నదానికి ఒక ఇరవై ఇరవై ఐదు వేలు ఖర్చు అవుద్ది అనేటువంటి మాట కూడా నాకు వినిపించింది. ఆ ఇరవై ఇరవై ఐదు వేలకి పెద్ద ఇబ్బంది కాదు. దాన్ని ఏదో రకంగా మనం అడ్జస్ట్ చేసుకుని దాన్ని ఖచ్చితంగా చేస్తే వచ్చే లక్షల ఆదాయాన్ని మిస్ అవుతున్నాం లేకపోతే. సో ఇటువంటి వాటి మీద కూడా మీరు దృష్టి పెట్టుకోండి. అదేవిధంగా ఇవాళ మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యవసాయానికి కానీ పశుగణాలకి సంబంధించినటువంటి అభివృద్ధికి కానీ విపరీతమైనటువంటి ప్రత్యేక ఫోకస్ పెడుతుంది ప్రభుత్వం. మీరందరూ గమనించే ఉంటారు, రైతులకి మనం ధాన్యం సేకరించే విధానంలో కానీ ఆ ధాన్యం సేకరించిన దానికి తగిన సమయంలో వారి ఖాతాల్లోకి డబ్బులు వేసేయటం కానీ ఇంతకుముందు ఎన్నడూ లేనంత అత్యద్భుతంగా ఇవాళ జరుగుతూ ఉంది. మీకు ఏదైనా సమస్య మీద పూర్తి అవగాహన లేకపోతే అధికారులతో మాట్లాడండి, వారు చెప్తారు మీకు. తద్వారా అందరం కలిసి నిడదవోలు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీని తప్పనిసరిగా అభివృద్ధి చేద్దాం.